సిపిఐ కార్యదర్శి టి రామకృష్ణ గారు కూడా అడిగి తెలుసుకుందాం. ఒకసారి ఇక్కడే ఉన్నారు. చెప్పండి సార్, ఏ విధంగా అసలు మేడం ఏ విధంగా చనిపోయింది, అసలు ఏం జరిగింది?
కామ్రేడ్స్, ఈరోజు కుల ఉన్మాదానికి కులం అనే ఒక అడ్డుగోడతోటి కానిస్టేబుల్ని ఈరోజు చంపడం జరిగింది. ముఖ్యంగా కానిస్టేబుల్ బీసీ సంబంధించినటువంటి అమ్మాయి అయితే ఆమె 20 రోజుల క్రితం సొంత గ్రామానికి చెందిన ఎస్సీ మాల అబ్బాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది ప్రేమించి. ఆ నేపంతో కులం అడ్డొస్తుంది, మేము బస్తీలో అంటే మా ఊర్లో మేము తలా ఎట్లా ఎత్తుకొని తిరగాలని కులం పేరుతోటి, కులం దృఢ అహంకారంతో ఈరోజు ఒక పోలీసు డ్యూటీ చేస్తున్నటువంటి మహిళను స్కూటర్పై వెళ్తుంటే వెనకంగా వచ్చి గుద్దేసి ఆ తర్వాత కత్తి తీసి విచక్షణ రహితంగా, అంటే స్పృహ ఆయన మనిషి అనే మనిషి పోయి ఒక మృగములాగా చెల్లెపై దాడి చేయడం జరిగింది. సొంత అన్నయ్యనే సొంత చెల్లెని చంపినటువంటి ఘనత. ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పటికీ ఇంకా కులాలు అనే ఒక పెద్ద అడ్డుగోడ వచ్చేసి ఈ కులాల ఒక మత్తు కన్నా ఎక్కువ కులం అనేది అసలు ఈ ప్రపంచ దేశంలో ఎక్కడ లేదు కులాలు అనేది. ఓన్లీ మన ఇండియాలోనే, అది కూడా మన తెలంగాణలో ఈ కులం అనే నేపంతో ఈరోజు సొంత చెల్లెని చంపుకున్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మనం ఏమంటున్నామంటే నిజంగా కులాలు ఎంతవరకు పరిమితం ఉండాలి, కులాలను ఎంతవరకు మనం అది చేయాలి. ఒక మహిళ ఇష్టపడి పెళ్లి చేసుకున్నప్పుడు అతనికి స్వేచ్ఛ ఉంది కదా, అతని మనిషి ఉడక మానవుడే కదా, మానవత్వ దృక్పథంతో మనిషిని ఆలోచించి చంపకుండా ఉండేది ఉండేది. కాబట్టి ఈరోజు కులం అనే పేరుతోటి చంపి ఆమెకు ఒక ఎకరా పొలం ఉంటే ఆ పొలం మీద ఉడక దాడి చేయడం జరిగింది. ఆ పొలం ఇవ్వాలని చెప్పి కొట్లాటలు స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి కనీసం ఆ ఎకరా పొలం ఏమైనా తీసుకొని ఆమెను చంపకుండా ఉండేది ఉండేదని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా సరే భారతదేశంలో మనం స్వతంత్ర భారతదేశంలో 80 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పుడైనా మనం కళ్ళు తెరుచుకొని అందరం సమానమే, అంటరానితనం నిర్మూలన అనే ఉద్దేశంతో మనం ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ ఇంకొక చిన్న విషయం చెప్తున్నా. మేము చిన్నగా ఉన్నప్పుడు పాఠ్య పుస్తకాల్లో వెనక అంటరానితనం నిర్మూలన అని ఉంటుండే. కానీ ఈరోజు అట్లా కాదు. ఈరోజు నాది ఈ కులం, ఈ కులం కోసం పనిచేయాలి, నాది ఆ కులం, ఆ కులం కోసం పనిచేయాలని చెప్పి పాలకులు ఈరోజు మన మధ్యలో మనకే గొడవలు పెడతా ఉన్నారు. కాబట్టి దీన్ని గమనించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ కులం నేపంతో ఎవరైతే ఈ నాగమణి అనే కానిస్టేబుల్ను సొంత అన్నయ్యనే చంపడం జరిగింది, అతనికి శిక్ష పడాలి, అతన్ని ఉరి తీయాలని చెప్పి కోరుతూ ముగించుకుంటున్నా ఫ్రెండ్స్.
అట్లనే మన ఏఐటీయూసీ ఒక నాయకుడు, ఘనమైన నాయకుడు ఉన్నారు. ఒక ఆణిముత్యాలలాగా ఒక రెండు విషయాలు నాగమణి మేడం కోసం కూడా చెప్తారు చందు యాదవ్ గారు, తెలుసుకుందాం ఒకసారి. చెప్పండి సార్, ఏ విధంగా జరిగింది, ఏంది అసలు?
ఈ 75 ఏళ్ళ స్వాతంత్ర భారతదేశంలో ఈరోజు కులహంకారంతో ఏదైతే సొంత తమ్ముడే అక్కను చంపిన సందర్భం ఈరోజు ఇబ్రహీంపట్నంలో నిన్న చోటు చేసుకుంది. ఏదైతే ఆ కులం అనే అడ్డు కూడా అతనికి అడ్డు రావడం అనేది సొంత అక్క ఇతన్ని మన ఊరు వాళ్ళ ఊర్లో సంబంధించి ఒక 8 ఏళ్ల నుంచి ప్రేమగా ఉంటూ 4 ఏళ్ల క్రితము కానిస్టేబుల్ పోస్టు చేసుకుంటూ, అంటే గౌరవప్రదమైన కానిస్టేబుల్ పోస్టు చేస్తున్నా కూడా ఈ రోజు ఒక హత్యకు గురైందంటే మనం ఎక్కడున్నాం? ఈ సమాజంలో ఏ విధంగా కులహంకారం అనేది తెలంగాణలో కానీ భారతదేశంలో ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఎక్కడ కులము మతం అనేది లేదు. ఓన్లీ కేవలం భారతదేశంలో ఇలా కులము మతం అనే ఒక అహంకారంతో పాలకులు ఉన్నారు. దాన్ని మనం ఎంతైనా తుడిచిపెట్టాల్సిన సందర్భము సిపిఐ పార్టీగా మనకందరిమైన బాధ్యత ఉంది. కాబట్టి ఏదైతే ఇట్లాంటి హత్యలు జరగకుండా భవిష్యత్తులో పాలకులు జాగ్రత్త వహించి ఏదైతే హత్య చేసిన వానికి కఠిన శిక్షించాలని చెప్పి కోరుకుంటున్నాను.
అట్లనే ఇక్కడ మన శేరిలింగంపల్లి ఇక్కడ ఏఎస్ఎఫ్ చక్రి గారు కూడా ఉన్నారు. ఆయన కూడా చాలా మంచి సీనియర్ నాయకుడు, చాలా ఈ రోజుల్లో విద్యార్థుల కోసం కూడా చాలా దాని కోసం పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఆయనను కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏ విధంగా జరుగుతుంది, హత్యలు ఎందుకు జరుగుతున్నాయి, అసలు ఇంత కిరాతకంగా ఎందుకు తయారవుతున్నారో దాని మీద ఒక 2 నిమిషాలు మాట్లాడండి.
ప్రస్తుతానికి మనం చూసుకున్నట్టయితే చనిపోయిన అక్కతో ఉందో అక్కకి వాళ్ళ అన్న సొంత తమ్ముడే, సొంత తమ్ముడే చంపి కేవలం డబ్బుల గురించి, లేదంటే ఆస్తి గురించి, లేదంటే కులం, ఈ అడ్డు కులం ఏదైతే కులం ఉందో కులాన్ని బాగా మైండ్లో పెట్టుకొని కులం రాజకీయం చేస్తూ కులం ఏదైతే కులం ఉందో మా కులం ఉన్న పెళ్లి చేసుకోలే, మా కులంతోనే ఏం చేసినా మా కులంతోనే చెప్పి ఆ పిచ్చి ఫస్ట్ మన భారతదేశంలో పోలేదు. దాదాపు 80 సంవత్సరాల దాకా మన స్వతంత్రం వచ్చి ఇప్పుడు దాకా కులం కులం అని చెప్తాం. కులం ఉంటే ఏం సాధిస్తాం? ఒక మనిషి చచ్చిపోతే రక్తం ఇస్తారా? రక్తంలో ఏ కులం అయినా మనం ఏడుక పోయి తింటాం, ఏమైనా టిఫిన్ తింటాం, ఏమైనా తింటాం. ఏ కులం వండుతాడు, ఎవడో వండుతాడు, మనం తింటున్నాం లేదా? అలాంటిది దేనికి లేనిది ఒక ఆస్తి కాడికి వస్తే, ఒక పెళ్లి చేసుకుని వస్తే ఇప్పుడు కులంలో వచ్చింది. ఈ కులం పోవాలి, పోయేదాకా మా ఏఐఎస్ఎఫ్ నుంచి సిపిఐ తరపు నుంచి మేము పోరాడతాం, దేనికైనా మేము ముందుకు వస్తామని చెప్పి మనం చేస్తాం.
అదేవిధంగా ఇక్కడ శేరిలింగంపల్లి ఏఐవైఎఫ్ కార్యదర్శి కూడా ఉన్నారు, మన శివకుమార్ గారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏ విధంగా జరుగుతుంది అసలు, ఏంది కథ?
ఈరోజు నాగమణి అనే ఒక కానిస్టేబుల్ సిస్టర్ కేవలం తను ఒక 8 సంవత్సరాలుగా ఒక ఎస్సీ మాలా వ్యక్తిని పెళ్లి చేసుకుని రీసెంట్గా ఒక 20 రోజుల క్రితం పెళ్లి చేసుకున్నందుకు సొంత తమ్ముడే, మా నాగమణి వాళ్ళ సొంత తమ్ముడే, అంటే ఈ ఏజ్లోనే, చిన్న ఏజ్లోనే కులం మీద అంత వివక్ష పెంచుకొని ఒక మాలోడిని పెళ్లి చేసుకున్నది, ఒక చిన్న తక్కువ కులముని పెళ్లి చేసుకున్నది అని చెప్పేసి ఆ అబ్బాయి అతను తీవ్రంగా అంటే ఎలాగోనో ఆలోచించుకొని ఆ అమ్మాయిని కానిస్టేబుల్ని తను స్కూటీ మీద ప్రయాణం చేస్తున్న సమయంలో కారు మీద వెనుక నుంచి ఢీ కొట్టి అతి కిరాతకంగా సొంత అక్కనే కదా అని చెప్పేసి, చెల్లె కదా, తోడబుట్టిన ఆమెనే కదా అని చెప్పేసి కనికరం కూడా లేకుండా దారుణంగా కత్తితో పొడిచి పొడిచి చంపడం జరిగింది. ఇది చాలా మంచి విషయం అయితే కాదు. ఇట్లాంటి దానిలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి దానిలకు మరికొన్ని అంటే ఇంత చిన్న ఏజ్లోనే ఇట్లాంటి ఉన్మాదులు, కుల ఉన్మాదులు ఇట్లా ప్రవర్తించడం సరికాదు. కాబట్టి దీన్ని ఇట్లా చేయకుండా చేసుకోవాలని చెప్పేసి మేము చెప్తున్నాము.
అదేవిధంగా రంగారెడ్డి జిల్లా కార్యదర్శి ప్రజానాటక మండలి కూనం గారు కూడా ఉన్నారు. ఆయన ద్వారా కూడా తెలుసుకుందాం ఏ విధంగా జరుగుతుందో. ప్రజల కోసం ఎన్నో పాటలు పాడి ఆయన అనునిత్యం కూడా పాటలు పాడి చాలా మందిని చైతన్యవంతం చేస్తున్నారు. ఒక రెండు మాటలు ఆయన కూనంతో మాటలు ఏ విధంగా ఉన్నాయో ఎన్నో అది తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏ విధంగా జరుగుతుంది అసలు?
కామ్రేడ్స్, ఈరోజు ఒక అబలపై అమానుషమైన దాడిని ఖండిస్తూ ఇజ్జత్ నగర్ రీకన్స్ట్రక్షన్ కాలనీ కానమెట్టు ప్రాంతంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో సిపిఐ శేర్లింగంపల్లి మండల కార్యదర్శి రామకృష్ణన్న గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఏఐటిసి జిల్లా ప్రధాన కార్యదర్శి చందు యాదవ్ ఆధ్వర్యంలో, ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్, అదేవిధంగా ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ మత ఉన్మాదులు ఇప్పటికీ మనకు భారతదేశానికి స్వతంత్రం వచ్చి 80 సంవత్సరాలు గడుస్తూ ఉన్నా ఇంకా ఈ రౌడీల రాజ్యము, దొంగల రాజ్యము, మతోన్మాదుల రాజ్యము కొనసాగుతూ ఉన్నది. కాబట్టి మేము భారత కమ్యూనిస్టు పార్టీగా ఈ ఉన్మాదాన్ని, ఇంత సొంత చెల్లెల్ని విచక్షణ రహితంగా హత్య చేయడం మేము ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి ఇక మున్ముందు ఇలాంటి అవాంతరాలు, ఇలాంటి ఘటనలు జరగకూడదని కోరుతూ, ఒక మనిషి మనిషిగా ప్రవర్తిస్తే మానవత్వము మంటగలవకుండా ఉంటుంది అని మేము కోరుతూ, ఒక కాకికి ఏమైనా అన్యాయం జరిగితే తోటి కాకులు వచ్చి వాటి కోసము ఫైట్ చేస్తాయి. కానీ మనము చూస్తూ ఒక మనిషిని అత్యంత క్రూరంగా బండితో గుద్ది, కత్తితో పొడిచి అరాచకం సృష్టిస్తుంటే అక్కడ జనాలు లేకున్నారా, ఎవరు ఆమెను కాపాడలేకపోయారు అని చాలా బాధతో శ్రద్ధాంజలి ఘటిస్తూ, మనిషి కాకికున్న గమనము కూడా ఓ దళితుడా నీకు లేకపాయనేమిరా, కాకికున్న గమనము కూడా ఓ దళితుడా నీకు లేకపాయనేమిరా.